Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాదయలో, దేవుని యొక్క కృపలో బాగున్నారని నమ్ముతున్నాను. ప్రతి కష్టంలో కూడా ప్రభు మనకు సహాయుడు. ఆయన మనల్ని తప్పక ఆదరిస్తాడు. దేవుని ప్రజలారా, గమనించండి. కొంతమంది ఈ సమస్య ఎదుర్కొంటూ ఉన్నారు. అన్న, వాక్యం ఇంగ్లీష్లో వస్తుందన్న, మాకు అర్థం కావట్లేదు అని అంటున్నారు. మనం వాక్యము ప్లే చేయగానే డిస్ప్లే మీద, దేవుని బిడ్డలారా, సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే ఆడియో ట్రాక్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే తెలుగు, ఇంగ్లీష్ ఆప్షన్ వస్తాయి. తెలుగు మీద క్లిక్ చేయగానే మనకు వాక్యము తెలుగులో వస్తుందన్నమాట. ఇది యూట్యూబ్ వారు కొత్తగా ఈ మధ్య ఈ ఆప్షన్ పెట్టారు. ఈ విషయాన్ని మీరందరూ గమనించగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళరా, గమనించండి. ఈ సమయంలో అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనాన్ని నేను కింది భాగాన్ని చదువుతున్నాను. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. గమనించండి, అపోస్తలులందరూ కూడా నిజంగా అపోస్తలుల కార్యములను ఆత్మకార్యాలు అని కూడా అనొచ్చు. అపోస్తలుల కార్యములను ఆత్మకార్యాలు కూడా అనొచ్చు. ఎన్నో ఆత్మకార్యాలు జరుగుతూ వచ్చినాయి. పేతురు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై బోధించినప్పుడు దేవుడు తన ఆత్మకార్యాలు జరిగిస్తూ వచ్చారు. 3000 మంది, 4000 మంది రక్షణ పొందుతూ వచ్చారు. అపోస్తలులు వాక్యం ప్రకటించుట మాని బల్ల ఎదుట రొట్టె పంచడం ఇష్టం లేక దేవుని ఆత్మ ప్రేరణతో ఆరు మంది నమ్మకమైన వారిని ఏర్పాటు చేస్తూ వచ్చారు. వారందరూ కూడా ఆత్మతో, దేవుని ఆత్మతో నింపబడిన వారే. అర్థమవుతుందా? ముఖ్యంగా స్టెఫను. స్టెఫను ఎలాంటి వాడంటే దేవుని బిడ్డలారా, అతడు ప్రేరేపించిన ఆత్మను, జ్ఞానమును ఎవరు ఎదిరించలేకపోయారు. అర్థమవుతుందా? ఒక గొప్ప విషయం ఏంటంటే ఎవరు ఎదిరించలేకపోయారు. దేవుని యొక్క ఆత్మజ్ఞానం కలిగిన వారు. ఆత్మజ్ఞానం కలిగిన వాడు స్టెఫను. పిలుపు కూడా అంతండి. దేవుని ఆత్మచేత నడిపించబడుతూ అనేకులకు సువార్త ప్రకటిస్తూ సమరయ ప్రాంతంలో నిజంగా ఎంతోమంది రక్షణ పొందుతూ వచ్చారు.
అర్థమవుతుందా? అంటే దేవుని యొక్క ఆత్మశక్తి అలాంటిది. సమరయులు మారుమనసు పొందడం అంత ఈజీ ఏం కాదు, తెలియని ప్రజలు. కాబట్టి ఇలా అపోస్తుల కార్యంలో ఆత్మకార్యాలు ఎన్నో మనం చూస్తాం, ఎన్నెన్నో మనం చూడగలం. ఈ విధంగా కొత్త నిబంధనలో కూడా, పాత నిబంధనలో కూడా మిత్రులారా, సంసోను విషయంలో చూస్తే దేవుని ఆత్మతో నింపబడి ఉన్నాడు కాబట్టి నిజంగా 300 నక్కలు పట్టుకోగలిగాడు, గాడిద ఎముకతో 1000 మంది చంపగలిగాడు. అంత మాత్రమే కాదు దేవుని ప్రజలారా, ఇలా ఒక గేటునే దాన్ని లేపగలుగుతూ వచ్చాడు. తాళ్ళు ఏది అతన్ని బంధించిన వరకనే తెగిపోతూ వచ్చినాయి. దేవుని ఆత్మబలం, దేవుని ఆత్మబలం, దేవుని ఆత్మశక్తి అంత ఉన్నతమైన దేవుని బిడ్డలారా, అంత ఉన్నతమైంది, అంత శక్తి కలిగిందనమాట. ఇలా బైబిల్ గ్రంథంలో <clears throat> దేవుని ఆత్మ కలిగినటువంటి వారు నిజంగా దావీదు ఆ పొరపాటు చేసినప్పుడు ఒక మాట అన్నాడు, అయ్యా నీ పరిశుద్ధాత్మ నా ఎదురును తీసివేయకమని. ఎందుకంటే దేవుని ఆత్మ అంత అంత విలువైందనమాట. దేవుని ఆత్మ లేకుండా, అందుకే దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకూడదు ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని ఆత్మను మనం దుఃఖపెట్టడానికి వీల్లేదు. ఈరోజు మన మనస్సాక్షి ఏ విషయంలో మన మీద దోషారోపణ చేస్తుందో దాని విషయంలో మనం మన మన ఆత్మను మనం సమ్మతిపరుచుకుంటూ ఉండాలి. జాగ్రత్తగా మన మనస్సాక్షిని మనం సమ్మతిపరుచుకుంటూ ఉండాలి. కాబట్టి సౌలైతే అలాంటి నిజంగా ఉన్న ఆత్మను పోగొట్టుకొని దురాత్మ కలిగి ఉన్నాడు. శక్తి ఉందా? శక్తి లేదు. ఇట్లా ఎన్నో చెప్పగలం, ఎన్నెన్నో చెప్పగలం దేవుని బిడ్డలారా. దేవుని ఆత్మ కలిగిన వారు ఎంత ఉన్నతమైన విధానంలో ఉంటారో, దేవుని ఆత్మశక్తి కలిగిన వారు. కాబట్టి అందుకే బైబిల్ ఏం చెప్తుంది? ఆత్మపూర్ణులై ఉండుడి అని చెప్తుంది. ఎందుకు? ఆత్మపూర్ణంగా లేకపోతే, ఆత్మశక్తి లేకపోతే, దేవుని ఆత్మ సహాయము లేకపోతే, పరిశుద్ధాత్ముడు మన మధ్య నివసించకపోతే, మనలో లేకపోతే మనమేమి సాధించలేం, మనమేమీ సాధించలేం. కాబట్టి ఈ సమయంలో బాగా గమనించండి దేవుని ప్రజలారా, దేవుని ఆత్మతో నింపబడిన వారమై దేవుని శక్తితో మనం పోరాడుతూ రావాలి. అర్థమైందా? అవును, దేవుని ఆత్మశక్తి లేకుండా ఈ భూమి మీద మనం ఏం చేయలేం. అపోస్తులందరూ కూడా దేవుని ఆత్మశక్తితోనే నింపబడుతూ వచ్చారు. అపోస్తులందరూ కూడా చక్కగా వారు దేవుని సేవను చేస్తూ వచ్చారు.
కాబట్టి బహు జాగ్రత్త కలిగిన వారమై ఈ భూమి మీద దేవుని ఆత్మశక్తి కలిగి మనము ముందుకెళ్ళాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని ఆత్మశక్తి లేకుండా, దేవుని నడిపింపు లేకుండా మనం ఏం చేసినా అంతా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. జాగ్రత్త పడదాం. దేవుని ఆత్మశక్తి కలిగి మనం ఈ భూమి మీద జీవించుటకు ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచున్నాను, జ్ఞాపకం చేసుకునండి. ఓ దేవా, నీకు ఎంతో వందనాలు నాయన. మా జీవితాల్లో ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడు, కృపగలిగిన దేవుడు, స్తోత్రాలు. మరి ప్రార్థనా శక్తి ఎంతో గొప్పది నాయన, ఆత్మశక్తి ఎంతో గొప్పది. అలాంటి నీ ఆత్మను కలిగి మేము భూమి మీద నాయన జీవించడం కూడా సహాయం చేయండి. మా పితరులు ఎంతగానో చక్కగా ఆత్మశక్తితో ప్రయాసపడుతూ వచ్చారు, నీకు స్తోత్రాలు. మరి రేపు నాయన జరగనైంటున్న సుప్రియ సుదర్శన్ వివాహం కూడా చక్కగా జరిగించండి. నా ప్రభు పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్న సహాయం చేయండి. దేవ, మీకు ఎంతో వందనాలు తండ్రి, సహాయం చేయండి నాయన. కువైట్లో బాలయ్య కుటుంబాన్ని ఆదరించండి, సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ఓ తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోనండి నాయన. ప్రభు నాయన, రూతు సహోదరి కొరకై ప్రార్థన చేస్తున్నాను అయ్యా, జ్ఞాపకం చేసుకుని ఆయన. నా ప్రభు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియ సహోదరుడు హానోకు బ్రదర్ డిఎస్సి కౌన్సిలింగ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరే కృప చూపండి, సాయం చేయండి. ఉదయ్ భాస్కర్ సహోదరుడు నాయన అరుణ వారు టిఫిన్ సెంటర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే కనికరించండి, సాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ప్రభా నాయన, జ్ఞాపకం సహోదరి ప్రభావతి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన, నా తండ్రి జ్ఞాపకం చేసుకునండి. తనకు చాలా నొప్పులుగా ఉంటుంది, జ్ఞాపకం చేసుకునండి. ఆ పెయిన్స్ తప్పించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకునండి. ఈ విధంగా సహోదరు అభిషేక్ కూడా మీరు ఇచ్చిన నాయన జాబ్ కొరకు స్తోత్రాలు. మీరు దీవించండి, కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. మీరే సాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులు గతంలో ప్రార్థన అవసరాలు కొన్ని ప్రియులందరి కొరకు నీ సన్నిధిలో వేడుకొనొచ్చు. మీ సహాయాన్ని కోరుతూ గొప్ప కార్యములు చేసే సర్వశక్తి గల దేవుడు నమ్మి స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.